యోబు గ్రంథం ఐదవ అధ్యాయం ఐదు నుండి ఏడు వచనాలు మనం చదివినట్లయితే, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదకిన ఎడల, సర్వశక్తుడగు దేవుణ్ణి బ్రతిమలాడుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దుగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందెదవు. మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందెదవు అంటాడు. అంటే మన జీవితం ఆశీర్వదింపబడాలి అంటే, మన పరిస్థితులు మెరుగుపరచబడాలి అంటే, మహా అభివృద్ధిలోనికి మనం రావాలి అంటే పరిస్థితులలో ఎలా మసులుకోవాలో బిల్దదు చెప్తూ ఉన్నాడు. అంటే యోబు ఒకే దినమున తనకున్న యావత్ పశువుల మందను, దాసదాసీలను, కుమారులను, కుమార్తెలను కోల్పోయి భయంకరమైన కురుపులు తన శరీరం మీద నడినెత్తి నుండి అరిపాదము వరకు లేచి ఆ పుళ్ళు పగిలి సీము నెత్తురు కారుతూ ఉంటే ఇంటి బయట అతడు కూర్చొని మట్టి పెంకుతో తన శరీరాన్ని గోక్కుంటూ ఉన్న సమయంలో తనను పరామర్శించడానికి, ఆదరించడానికి వచ్చిన స్నేహితులలో ఒక స్నేహితుడైన బిల్దదు యోబుకు కలిగిన పరిస్థితి ఒకవేళ తాను పాపము చేసిన కారణము చేత వచ్చిందేమో పరీక్షించుకోమని ఈ మాటలు తెలియచేస్తున్నాడు. అతడు చెప్పిన మాటలు వందకి వంద శాతం వాస్తవమైనవే, కానీ యోబు జీవితంలో మాత్రం వాస్తవం కాదు. ఎందుకంటే యోబు పాపము చేసినందుకే ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అతడు నమ్మాడు. కానీ కొన్నిసార్లు నీతిమంతులకు రావలసిన ఆశీర్వాదం దుష్టులకి రావచ్చు. కొన్నిసార్లు దుష్టుల మీదకి రావలసినటువంటి ఆపదలు నీతిమంతుల మీదకి రావచ్చు. కనుక పాపము చేసిన కారణము చేత ఎలాంటి గతి పట్టింది అని మనం ఎవరిని కూడా తృణీకరించకూడదు. కానీ బిల్దదు యోబుకిచ్చే సలహాను చూస్తే, యోబు నీవు సమస్తము కూడా కోల్పోయిన స్థితిలో చివరికి ఆరోగ్యము కోల్పోయి మరణానికి చేరువైన పరిస్థితిలో ఉన్నావు కదా, ఇలాంటి పరిస్థితిలో నీవు నమ్మకంగా నీ నీకు జవాబునిచ్చే దేవునికి ప్రార్థన చెయ్యి అన్నాడు.
ఈ రోజున మనిషి చాలా కష్టాలు, నష్టాలు, వ్యాధులు, సమస్యల గుండా వెళ్తూ ఉండగా మనం ఎవరికి ప్రార్థించాలి, ఎవరిని వెతుకులాడాలి అంటే మన పరిస్థితులకు పరిష్కారము చూపేటటువంటి దేవునికి ప్రార్థించి ప్రార్థనలో ఆయన్ని వెదికే వారిగా ఉండాలి. ఇక మనం ఆశీర్వదింపబడాలి అని కోరితే మనము పవిత్రులమై యథార్థవంతులమై మనం జీవిస్తే గనక ఆయన మన మీద దృష్టి నిలిపి మన నీతికి తగినట్లుగా మన నివాస స్థలాన్ని వర్ధల్ల చేస్తాడు అని బిల్దదు మాట్లాడుతున్నాడు. అంటే ఆశీర్వాదాలకు మూలం ఏంటి అంటే నీతి న్యాయములతో కూడినటువంటి ప్రవర్తన. అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు చేసేవారంటే దేవునికి అసహ్యం. కానీ ఎవరైతే పరిశుద్ధముగా నీతి న్యాయములతో కూడిన జీవితాన్ని జీవిస్తారో దేవుడు వారి పక్షమున నిలిచి వారిని ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. అందుకనే నీతిమంతుల సంతానం విడిచిపెట్టబడదు, వారు ఎన్నడూ భిక్షమెత్తుకొనరు, వారు ఖర్జూరపు వృక్షము వలె దినదినము దినదినము వారు ఏం చేస్తారు అంటే చిగురు పడుతూ అభివృద్ధిలోనికి వెళ్తారు. ఇక మనం కష్టాలు మనకి శాశ్వతంగా ఉండవు అని మనకి దేవుని వాక్యము బోధిస్తూ ఉంది. మనం యోసేపు పదిహేడు సంవత్సరాల వయసులో అమ్మబడి తల్లిని కోల్పోయాడు. తనను ప్రేమించే తండ్రికి దూరమయ్యాడు. సొంత అన్నలే అతన్ని కొట్టి బానిసగా అమ్మేశారు. పదమూడు సంవత్సరాలు బానిస బ్రతుకు బ్రతికిన యోసేపు ఐగుప్తు దేశానికి అధికారిగా దేవుడు మార్చాడు. కనుక కష్టాలు, నష్టాలు అంటే కష్టాలు అనేవి శాశ్వతంగా ఉండవు అని మన స్థితిగతులను మార్చగలిగిన దేవుని వైపు మన కష్టకాలంలో మనం చూడాలి. అలాంటి సమయంలో ఆయన మనల్ని ఏం చేస్తాడు అంటే స్థిరులుగా మారుస్తాడు. అంటే కష్టాలలో మనుషుల మాట వింటే ఇదిగో నీ సమస్యలకు పరిష్కారం పలానా వైద్యుడని, పలానా సిద్ధాంతి అని, పలానా మాంత్రికుడు అని, ఇదిగో పలానా వ్యక్తి అని మనుషులు చెప్పడం ద్వారా మనం అస్థిరులుగా అటు ఇటు పరుగులు పెట్టొచ్చు. కానీ ఎవరైతే దేవుని మీద నమ్మిక ఉంచి ఆయన్ని ఆశ్రయిస్తారో అలాంటి వారి కష్టకాలంలో దేవుడు వారి హృదయాలను శాంతితో సమాధానంతో నింపి ఆ సమస్యలను నుండి వారు బయటపడేలా చేసి వారి పరిస్థితులు మెరుగుపరిచి వారు స్థిరులుగా కదలని వారిగా ఒక బండ వలె, పర్వతము వలె స్థిరంగా ఉండేలా దేవుడు చేస్తాడు. ఇక మన స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకి మహా అభివృద్ధిలోనికి మనం వెళ్తాం. అంటే ఒక విత్తనం ఒకప్పుడు ఒంటిగా ఉండొచ్చు, కానీ అది మట్టిలో విత్తబడినప్పుడు చిన్న మొలకగా, ఆ తర్వాత మొక్కగా, ఆ తర్వాత మహావృక్షముగా మారి పుష్పములు కాయలు కాసినట్లుగానే నీతిమంతుల యొక్క సంతానము కూడా వారు మొదట కొద్దిగా ఉన్నప్పటికీ వారు వచ్చిన సమస్యలలో దేవుని వైపు చూసినప్పుడు వారు మహా అభివృద్ధి చెందేలా చేస్తారు. యోబుకి దాసదాసీలను కోల్పోయాడు, యావత్ పశువుల మందను కోల్పోయాడు, పుట్టిన పది మంది సంతానాన్ని కోల్పోయాడు, ఆరోగ్యము కోల్పోయి మంటిలో ఒక పురుగు వలె బూడిదలో కూర్చుని తన మంటి పెంకుతో తన శరీరాన్ని గోక్కుంటూ ఒక పురుగు వలె జీవించాడు. కానీ దేవుడు తన మీద దృష్టి పెట్టి తన యొక్క పుళ్ళు మానిపోయేలా చేసి, మరలా తన భార్యతో కాపురము చేసి, తాను మరలా సంతానాన్ని కలిగేలా చేసి, తాను పోగొట్టుకున్న యావత్తు మందను దాసదాసీలను తిరిగి అనుగ్రహించి ఇంతకు ముందు కంటే రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చినప్పుడు అతడు సూటు బూటు వేసుకుని ఇంతకు ముందు కంటే ఆశీర్వదించబడిన స్థితిలోనికి వెళ్ళాడు. ప్రార్థన. తండ్రి నీకే వందన. ఎవరైతే సమస్యలలో పరిష్కారం చూపగలిగిన నీ వైపు చూస్తున్నారు వారిని మీరు దర్శించండి నాయన. వారి నీతికి తగినట్లుగా వారి నివాస స్థలాన్ని మీరు వర్ధల్ల చేయండి. కష్టాలు శాశ్వతంగా ఉండవు అని పరిస్థితులను మెరుగు చేసే నీ వైపు చూస్తూ ఉండగా వారి హృదయాలలో నీ శాంతి సమాధానాన్ని మీరు ప్రోక్షించి వారు ఒక బండ వలె స్థిరంగా నీ కోసం నిలవబడి, మొదట వారి స్థితి ఏమీ లేని బూడిదలో ఉన్న స్థితి అయినప్పటికీ ఆ స్థితి నుండి వారిని మీరు లేవనెత్తి యోబును రెండింతల ఆశీర్వాదానికి ఎలా కర్తగా మీరు చేశారో అలాగే వీరి జీవితాలను మార్చమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.